ఏమైందిరా గట్ల ఎర్రిలేసిన కుక్క లెక్క నవ్వుతున్నావు?
నా పెళ్ళ తోట లేచిపోయింది.
అరే పెళ్ళం లేచిపోతే వాళ్ళన్న బాధపడతారు కానీ నవ్వుతా లావురా.
పోతే పోయింది కానీ నన్ను చంపకుండా పోయింది, గదే సంతోషం నాకు.
అబ్బా నీకు భూమి మీద నూకలు ఉన్నాయిరా, అందుకే నువ్వు బతికిపోయినావు.
లేచిపోయి పెళ్లి చేసుకుందాం అన్నావు, నువ్వు లేచిపోయినావు కానీ నన్ను తోలుకోవడం మర్చిపోయినావు.
బాధపడకమ్మా, మా ఫ్రెండ్ ఉన్నాడు తోలుకుపోతాడు.
చాలు చాలు, ఇంకా ముందు పక్క పోలీస్ స్టేషన్ ఉంది, గువ్వలు వాసిపడి తెంగుతారు పోలీసు వాళ్ళు. ఏందిరే మామా, నేనెట్ట గోవా టిప్పు చేసిందానా, నేనెట్ట తాగి అల్లరి చేస్తాను మామ ఇల్లు నోరు మోసుకుని ఉన్నాను. ఇంకా ఇంక ఇట్టే కానీ అల్లరి చేస్తా ఉన్నారనుకో మీరు, ఇంకా హైవే ఎక్కుతా దగ్గర, ఇంకా 3 అంశాలు వేసినారనుకో ఇంకా తలా ఒక దెబ్బ పడుతుంది మీకు.
ఏ ఇక్కడే ఆపు, ఇక్కడే ఆపు, అక్కడ మా అన్నయ్య ఉన్నాడు, ఇక్కడే ఆపు.
పర్లేదులే, ఎప్పటికైనా తెలవాల్సిందే కదా, అక్కడే ఆపుతా.
Something is fishy.
అన్నయ్య అన్నయ్య.
ఏమైందిరా?
ఎవరు ఎట్లా కొడుతుండు?
అన్నయ్య.
అన్నయ్య వాడు మా తమ్ముడు.
అయిపోయింది బతికే ఈ రోజు అంతా.
పెళ్లి చేసుకుంటే బెనిఫిట్స్ ఏంటి?
పెళ్లి చేసుకుంటే మొగడు వస్తాడు, వాడు సచ్చినాక పింఛన్ వస్తుంది.
నీ హాస్టల్లో ఊళ్ళో ఒక్కరుంటే చాలు, ఊరు మొత్తం పింఛన్లే.
ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
పగటిలు తిన్నా పాసిపోయిన బువ్వ అవుతావా నా పోరగాళ్ళ కవ్వ?
పొద్దున్నే తిన్న ఉప్మా రవ్వ పగలగొట్టమంటావా నీ గువ్వ?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
గీననే మా పిల్లగాడు, పిల్లని చూపిస్తారా?
పిల్ల తయారైతుంది, అత్త ఆగుర్రి.
పిల్ల చెలపు కట్నం మాట్లాడుకుందామా?
కట్నం కిందకంటే ఒక కుక్కరు, ఒక డ్రమ్ము, ఒక ఫ్రిడ్జ్, అంతకంటే ఎక్కువ మాత్రమే లేదు.
నీ కట్నానికి నీ పిల్లకు దండం. నడు పప్పునం పరా.
ఏమైందిరా?
ఎన్ని కష్టాలు వచ్చినా కన్నీళ్ళు వచ్చినా నిన్ను మాత్రం వదులుకోను కన్నా. Love you.
నువ్వేం వదలవు, వదిలి తెంగేది వాళ్ళే, కొంచెం భద్రంగా ఉండు.
మమ్మీ ఎక్కడ బక్కడ బంబేబో నాకు చదువు ఎక్కడో.
అక్కడ బక్కడ బొంబేగో నువ్వు బయటకు పోయి అడుక్కోపో.
బుక్స్ తీసి చదువుకో, ఎప్పుడు చూడు ఇన్స్టా చదువుకో చదువుకోండి.
మూగజీవులు అంటే ఎవరో తెలుసా?
పెళ్ళైన మగవాళ్ళు.
అమ్మా అర్జెంట్ నాకు పెళ్లి చేసి.
ఎందుకు నాన్న?
ఎందుకా పెళ్లి గట్ర చేయబెట్టు నాకు.
చేస్తాను గానీ కరెంట్ బిల్ 200 వచ్చింది, కట్టి నాన్న.
కరెంట్ బిల్లా? నా దగ్గర 100 ఉందమ్మా.
100 రూపాయలు ఎవరినైనా అడుగు నాన్న.
నాకెవరిస్తారమ్మా?
నీ అబ్బా 100 నీకెవడు ఇవ్వకపోతే పిల్లని ఎవడిస్తారా?
అమ్మా ఇది అర్థం కావట్లేదు, ఒకసారి చెప్పవా? అమ్మా పడుకున్నావా? పడుకున్నావేంటి? లేకపోతే అక్కడికి వెళ్ళు ఎక్కడికి వెళ్ళు, ఇది తీసుకురా అది తీసుకురా అన్నా మీద నోరేసుకొని పడిపోతావు. ఇప్పుడు చూడు ఎంత ప్రశాంతంగా ఉందో.
నువ్వు నన్ను ఈ మధ్య అస్సలు పట్టించుకోవడంలే. నేనేమన్నా జెండు మామ లేకుంటే నవరత్నాయిలా పట్టించుకనికా, నవరత్నాయిలా పట్టించుకనికా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత మదం, ఎంత మదం, ఎంత మదం. నానా గోవర్ధన, నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
అక్క చెరువులు ఎలా ఉన్నాయి?
రొయ్య వేసాం సెట్ అవ్వాల, చేప వేసాం పని అవలా, ఏం చేస్తాం మళ్ళీ వేద్దాం.
మీ బతుకు
డేరింగ్ బిజినెస్.
ఇగోనే చాయ్ తీసుకో.
నేను చాయ్ మానేద్దాం అనుకుంటున్నా.
ఎందుకు?
చాయ్ తాగితే నల్లగా అవుతారట.
నా రక్తం తాగుతున్నావు, ఏమన్నా ఎర్రగైతున్నావానే? తీసుకో.
ఓయ్ బెల్ట్ ఘోరం ఖరాబ్ అయింది, కొత్త బెల్ట్ తీసుకొచ్చుకుంటా బెల్ట్ షాప్ పోయి.
బావా, సరే బావా, జల్ది పోయి జల్దిరా.
A few moments later.
Belt shop పోయి బెల్ట్ కొనుకొచ్చుకుంటా అన్నావు, గిదేనా బెల్ట్ షాపు? రా ఇంటికి పోదాం, నీకోసం కొత్త బెల్ట్ తీసుకొచ్చిన.
ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
సాంబార్ ఎలా ఉందండి?
చాలా బాగుంది.
తీసుకొస్తున్నాను. నేను ఇక్కడే ఉండగా నిన్ను ఎవరు తోసుకుంటున్నారు? దాని పేరేంటి? ఎక్కడుంటది నేను చెప్పండి.
ఏవండి ఏంటిది మళ్ళీ మొదలెట్టారా? మీకు ఎన్నిసార్లు చెప్పినా మారరా? ఉండండి, మీ పని అమ్మకు చెప్తాను.
అల్లుడు కింగ్ లేదంట, లైట్సే ఉన్నాయంట.
ఏంటి, నేను రైల్వే జాబ్కి అప్లై చేయడానికి వెళ్తున్నాను.
ఏం నేర్చుకున్నావనే రైల్వే జాబ్ అప్లై చేయడానికి వెళ్తున్నావు?
ఏం నేర్చుకున్నానా? ఒకసారి పక్కకి వెళ్ళండి. ఏ సమోసే, వేడి వేడి సమోసే, 10కి 4, 10కి 4, ఠండా ఠండా వాటర్ బాటిల్.
ఇంటి పక్కల ఇందో లొల్లి అయిపోయిందిరా, రోజు పెళ్ళాన్ని కొట్టి కొట్టి చంపేటట్టు. ఒకసారి వార్నింగ్ ఇద్దాం వీనికి. ఈ అమ్మాయి మీద ఇంకొక దెబ్బ పడ్డా నీ చెయ్యి కొడతారా నా కొడక.
పూర్ణ పూర్ణ, తొందర గిట్రా గిట్రా గిట్రా, అటు మూలకు జాక్కు మూలకు జాక్కు, చెవులు మూసుకో.
ఎందుకే నూతులు ఎవరైనా బాంబులు పెట్టిరా?
ఏ కాదే, పాములు పట్టోడు పీక పట్టుకొని వచ్చిండు. ఆడు పాట పాడితే నేను నిజ స్వరూపం పెట్టాడితే ఎట్లా?
బాబా
ఏంది?
బోరు కొడుతుంది, కొంచెంసేపు గొడవ పడదామా? కొంచెం సేపేనే.
వాళ్ళ కొట్టారా?
పాలు కొడతారులే.
అదేంద్రో అర్థమే కాదు, లవ్ లో అండర్స్టాండింగ్ ఇద్దరికి లేదన్న తర్వాత కూడా లవ్ లోనే ఉంటారు.
అండర్స్టాండింగ్ ఎవరు కావాలంటే ఇదంతా దెబ్బల కోసం పోరాటము.
అన్న ఒక దిల్పసద్ దేవా.
అన్న నువ్వు ఎన్ని పైసలు ఇచ్చినావు అన్న?
అన్న ఇయ్యలేదని నిజం చెప్పన్నా, అబద్ధాలు ఆడకు, ఇయ్యలేదని చెప్పు. నేను చెప్పేది నువ్వు 100 రూపాయలు ఇచ్చినా అని చెప్పు. అన్న ఇది మంచి పద్ధతి కాదన్న, నిజం చెప్పు. ఈ ఒక్కసారి అబద్ధం ఆడితే ఏం కాదు, 100 రూపాయలు ఇచ్చినా అని చెప్పు. అన్న నీకు 500 ఇచ్చినా.
అన్న నీకు ఇంకేమన్నా కావాలా?
అవునన్నా కావాలి, ఒక సిగరెట్ ఇవ్వవా?
ఏ సిగరెట్లు ఈడ దొరకవన్నా.
ఎప్పుడు వచ్చినా ఏం దొరకవంటావు ఏందన్నా? ఇది కూడా తీసుకున్నా 500 నాకే అన్న.
ఇక వాటన్నా తీసుకో.
అక్క బావ నిన్ను మోసం చేస్తుండే. ఎందుకే, ఏమైందే? బావ ఎవరో అమ్మాయిని స్కూటీ మీద తీసుకుపోతుండక్క. ఏందక్క అంత ఈజీగా తీసుకుంటున్నావు?
ఎవరా అమ్మాయి? బ్లాక్ డ్రెస్ అమ్మాయి కదా?
అవునక్క.
వైట్ చున్నీ కదా?
అవునక్క.
ఎందుకే అంత టెన్షన్ పడుతున్నావు? ఈ ఫోను, ఈ డ్రెస్, బావ తిరిగే స్కూటీ కూడా ఆమె ఇప్పించిందేనే. విషయం చెప్పనా, బావ బిజినెస్ మైండ్, ప్రాఫిట్ లేనిది పని చేయడు.
ఏంటి కవి గిన్నెలన్నీ ఇలా పెట్టావు? సర్దుకుందామని లేదు ఏం లేదు, సింగారించుకోవడం మాత్రం వచ్చు. ఇదే నేర్పించింది అని మీ అమ్మ.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
ఏమండి తడి టవల్ తీసుకొచ్చి కుర్చీ మీద ఆరేస్తారేంటి? ఇదే నేర్పించిందా మీ అమ్మ? అన్ని నీ కరెక్టేనే నేర్పించిన, కానీ తప్పు చేస్తే నన్ను అంటావేంటే?
ఆహా, మరి నేను తప్పు చేస్తే మా అమ్మని ఎందుకు తిట్టారు? మీకో రూలు మాకో రూలు కదా.
దీంతో నెగ్గలేమమ్మ.
బాబు నేను ఒక పాట పాడతా, నువ్వు తాళం ఎత్తవా?
నీ ఇష్టం భాగ్య, నువ్వు అడిగింది ఎప్పుడన్నా నేను కాదన్నా చెప్పు. నువ్వు వాడిగా, నేను తాళం ఎత్తా.
ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు ననుగన్న నా వాళ్ళు.
అత్తయ్య గారు, మీకు ఏ టిఫిన్ కావాలి?
నాకు మైసూర్ బోండా బొంబాయి చట్నీ కావాలమ్మా.
ఇప్పుడు నాకు పెద్ద పనే పెట్టేశారు.
ఎక్కడికమ్మా బ్యాగ్ పట్టుకుని వెళ్తున్నావు?
మీరే కదండి మైసూర్ బోండా బొంబాయి చట్నీ కావాలన్నారు. మైసూర్ వెళ్ళి బోండా, బొంబాయి వెళ్ళి చట్నీ తీసుకొద్దామని.
బావా, మనం టికెట్ తీసుకోకుండా ట్రైన్ ఎక్కాం కదా, ఒకవేళ టీసీ గారు వచ్చి ఇదేం పని అని చొక్కా పట్టుకుంటే?
పట్టుకుంటే నేను మాత్రం ఊరుకుంటానా? నేను పట్టుకుంటా.
ఏంటి?
ఆయన కాళ్ళు.
బ్రో, గొర్రె పిల్ల నీదేనా?
నాది కాదు బ్రో, గొర్రెది.
మేడం ఎంత? 1000 రూపాయలే గానీ ఇంతకెంతకిస్తున్నావు పెట్రోల్? 108 మేడం. 100కి తక్కువ ఇవ్వవా?
ఇంకోసారి
100కి తక్కువ ఇవ్వవా? మేడం ఏమన్నా కూరగాయలు 100కి తక్కువ అంటే డీజిల్ వస్తుంది మేడం, పెట్రోల్ రాదు. పెట్రోల్ కార్లో డీజిల్ ఎందుకులే గానీ రేట్ ఏమో తగ్గించడంటున్నావు, కనీసం కొసరన్న పోయి. అబ్బా మేడం నాతో కాదు మేడం, వేరే పంపుకి వెళ్ళండి, లేదంటే డీజిల్ పోయించుకో. ఓ ఈమె సొమ్మంతా పోయినట్టు, కొంచెం పోయొచ్చుగా, అన్ని ఫిక్స్డ్ రేట్లు అంటే పోసాయి.
ధనుషు ఆపరా.
ఏం ఆపాలి నాన్న?
ఫోన్ సైలెంట్ లో పెట్టి గేమ్ ఆడుతున్నావే, ఆ పని ఆపు.
నాన్న కానీ ఈ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది.
అరే అది కూడా ఆపు.
అది అంటే ఏంటి నాన్న?
నోట్లో వేసుకుని నవ్వులుతున్నావే ఆ దరిద్రపు కొట్టు బబుల్ గమ్, అది ఆపు. అరే బుద్ధి లేనివాడా, పబ్లిక్ ప్లేస్లో అలా ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయచ్చా? జనాలకి కాళ్ళకు అతుక్కోదు. ఎంత తెలివి తక్కువ వాడైనా నవిలి ఉమ్మేసిన బబుల్ గమ్ని జేబులో వేసుకుంటాడట్రా. తీసుకెళ్లి ఎవరు తొక్కని చోట చూసి అలా చెట్లల్లో పడే. నేను చూడట్లేదు కదా అని సైలెంట్గా మళ్ళీ ఫోన్ తీసి ఆటం బిగించేస్తున్నావా? ఆపరా.
నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడకుండానే నేనేం చేస్తున్నాను నీకు ఎలా తెలుస్తుంది?
అరే నేను నీ తండ్రిని రా, నువ్వు ఎప్పుడు ఏ అల్లరి పనులు చేస్తావో నిన్ను చూడకుండానే కనిపెట్టేయగలను.
ఏమండి ఈ రోడ్లో గుళ్ళు ఎక్కువ ఉన్నట్టున్నాయి కదా?
గుళ్ళ గుళ్ళెక్కడి?
మరి ఎందుకు మొక్కుతున్నారు మీరు?
ఒక్కసారి స్లో మోషన్ లో చూడు.
సిగ్గులేదా? వైన్ షాప్ చూడండి మొక్కుతారా?
సిగ్గెందుకు? నువ్వు గుళ్ళకు మొక్కవా?
ఆ మొక్కుతాను.
నీ గుడంతో నాకు వైన్స్ అంతా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంటే గుళ్ళు వైన్ షాప్ ఒకటేనా?
అవును.
సబ్బాస్ బేటా.
వాట్?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?